ఈ చిద్బ్రహ్మానికి మూర్తం అమూర్తం అంటే కనిపించేది కనిపించనిది అనే రెండు రూపాలు ఉన్నాయి. కనుక ఇదే జగత్ సత్తాగాను ప్రాతిభాసిక సత్తాగాను వ్యావహారిక సత్తాగాను భాసిస్తోంది. అంటే వ్యవహారంలో మనం చెప్పుకునే సత్తా కూడా అదే, అలాగే జగత్సత్తా కూడా అదే. ఇన్ని రకాలుగా భాషించేది అసలు మహా చైతన్యమే. ఈ చిత్తు సూర్యుడు, చిత్సూర్యుడు. ఈ చిత్తుని ఎలా పోల్చాడంటే సూర్యుడితో పోల్చాడు. అందుకని సూర్యుడు ప్రకాశం గలవాడు కదా, అందుకని చిత్సూర్యుడు అన్నాడు. ఈ చిత్సూర్యుడు అత్యంత నిర్మలుడు, అతనికి దహనం ఛేదనం మొదలైనవి లేవు. అంటే మనం దీంట్లో చెప్పుకుంటాం కదా, ఆత్మ ఛేదింపబడదు, దహింపబడదు, శుష్కింపబడదు గాలి చేతని. అలా కాబట్టి అత్యంత నిర్మలుడు కాబట్టి దహనము లేదు, ఛేదనము లేదు. దాన్ని ఖండించలేము, దాన్ని దహించలేము. అది ఎప్పుడూ ఒకే స్థితిలో ఉంటుంది. ఆహా, ఎంత అదృష్టం, నేడు శాంతిని ఆనందాన్ని పొందగలుగుతున్నాను అనుకుంది. అంటే ఆత్మసత్తా ఒకటే అక్కడ ఉంది, అసలు సత్తా అదే, అదే జగత్సత్తాగా అదే ప్రాతిభాసిక సత్తాగా రూపాంతరం చెందుతోంది. కానీ అసలు సత్తా అలాగే ఉంది. కాబట్టి దానికి అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోషయేవ నిత్య సర్వగత స్థాణు రచలోయం సనాతనం అచ్ఛేద్యో, దాన్ని ఛేదించలేము అని శ్లోకం ఉంది కదా రెండో అధ్యాయంలో మనకి సాంఖ్యయోగంలో. కాబట్టి అలా ఆత్మని గురించి 18 శ్లోకాలు చెప్పారు అందులో, ఆత్మతత్వాన్ని గురించి. అందులో శ్లోకం ఇప్పుడు ఒకసారి గుర్తు తెచ్చుకున్నాం. కాబట్టి భ్రమరహితమైన నిర్వాణాన్ని పొందుతున్నాను. అది ఆమె ఇప్పుడు ఆత్మస్థితిలో ఉంది కాబట్టి భ్రమరహితమైన నిర్వాణాన్ని పొందుతున్నాను. మన నిర్యాణం ఎలాంటిది? ఈ దేహం వెళ్తే ఇంకో దేహానికి వెళతాం ప్రారబ్ధ కర్మను అనుభవించడానికి. ఆమె అలా అనుకోలేదు. ఇంకా భ్రమ అంటూ లేదు, భ్రమ నశిస్తే ఇంకేముంది, అక్కడ జన్మే లేదు కదా. కాబట్టి భ్రమరహితమైన నిర్వాణాన్ని పొందుతున్నానంటే అసలు స్వస్వరూపంలో ఉండిపోతున్నాను అనుకుంది. మందర పర్వతంతో చిలకటం ఆపిన తరువాత పాలసముద్రంలాగా నేను నిశ్చల భావాన్ని పొందుతున్నాను అంది. ఇంత విచారణ చేసుకున్న తర్వాత ఆత్మధ్యానంలో ఉన్న తర్వాత అప్పుడు అనుకుంటుంది అనమాట. మందర మరి అమృతం కోసం పాలసముద్రాన్ని చిలికారు కదా దేవతలు రాక్షసులు, వాసుకుని తాడుగా చేసుకుని మందర పర్వతాన్ని కవంగా చేసుకుని చిలికారు కదా. అప్పుడు ఆ పర్వతం అలలు ఎంతో దూరం వెళ్ళినాయి.
ఆ చిలుకుతుంటే అది నిశ్చల స్థితిలో ఉండదు కదా, సురు చురుమని మోత వస్తుంది. ఆ తర్వాత ఆ పాల సముద్రంలోని నీరు అలలలుగా పైకి లేచిపోతుంది కదా. మరి ఆ చిలకటం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగానే ఉంటుంది, అలలేమి ఉండవు కదా. అలా చిలకటం అయిపోయిన తర్వాత పాల సముద్రం ఎలా నిశ్చలంగా ఉందో ఇప్పుడు నా మనసు అలా ఉంది అని చెప్పుకుంటుంది. అట్లాంటి నిశ్చలతని నేను పొందుతున్నాను అనుకుంటుంది చూడాల. నేను ఇప్పుడు మోక్ష సుఖాన్ని పొంది భవజ్వరం పోగొట్టుకొని స్వస్వరూపంలో వెలుగొందుతున్నాను. భవసాగరం, భవజ్వరం. ఈ భవ రోగం, అది రోగం అన్నాం కాబట్టి దాన్ని జ్వరం అన్నాడు ఇక్కడ. భవరోగం అంటే సంసారమైంది ఆసక్తి. గృహస్థులకు అందరికీ, గృహస్థులందరూ సంసార నిర్వహణ చేస్తూ మిగతా వాళ్ళందరికీ ఆధారంగా ఉంటున్నారు కదా. అయితే ఇలా ఆధారంగా ఉన్నా వాళ్ళు గృహస్థు ధన్యోస్మి అయినా ఆ సంసారంలో వాళ్ళు ఉండటం వలన, ఆ భవసాగరంలో ఉండటం వలన అది వాళ్ళకి ఒక రోగంగానే పరిణమిస్తుంది. దాని నుంచి బయటపడడానికి ప్రతివాడు చూస్తాడు. అందులో తాత్కాలికంగా సుఖాలు పొందిన ఈ తాత్కాలిక సుఖాలు కాదు మనకు కావాల్సింది, శాశ్వత సుఖం కావాలని కోరుకుంటాడు కాస్త ఆలోచన గలవాడు. వెంటనే ఆలోచన కలిగి వచ్చిన తర్వాత శాశ్వత సుఖం అంటే ఏమిటి అని ఆలోచిస్తాడు. అదే ఆధ్యాత్మిక చింతన. అదే ఈ దేహం నేను కాదు, ఈ దేహాన్ని నడిపించే సత్తా ఏది ఉందో అదే నేను అనేదానికి, దానికోసం ప్రయత్నిస్తాడు. దానికోసం అనేక రకాల సాధనలు, అనేక రకాల మార్గాలు, వాళ్ళ వాళ్ళ గురువులు చెప్పినటువంటి మార్గాల్లో నడవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అట్లాంటి భవజ్వరం పోగొట్టుకుని ఇప్పుడు మోక్ష సుఖాన్ని అనుభవిస్తున్నాను అని. మోక్ష సుఖము అంటే బంధరహితము. మోక్షం అంటే బంధరహితం అంతే కదా. విడుదల ఎక్కడి నుంచి? బంధం నుంచి. ఏ బంధం నుంచి? మనం అంతటికి మనం బంధించుకున్న బంధం నుంచి. మనం ఎలా బంధించుకున్నామంటే కోరికల ద్వారా మనం బంధించుకున్నాం. ఆ కోరికలు తీరేదాకా మనం ఆ బంధం నుంచి విడివడం అనమాట. ఆ కోరికలు తీరితే బంధం విడుదల అవుతుందంటే కాదు, మళ్ళీ ఇంకో కోరిక వస్తుంది. కాబట్టి అసలు కోరిక లేని స్థితికి రావాలి అంటే మనస్సే చచ్చిపోవాలి. కాబట్టి అలా ఇప్పుడు ఆ మనస్సు చచ్చిపోవడమే భవబంధాన్ని విడుదల, ముక్తి, అదే మోక్షం. కాబట్టి ఆ మోక్ష సుఖాన్ని పొందుతున్నాను నేను ఇప్పుడు అనుకుంది ఆమె. పాల సముద్రం చిలకటం అయిపోయిన తర్వాత, అమృతం కోసం చిలకటం అయిపోయిన తర్వాత అది ఎంత నిశ్చలంగా ఉందో అంత నిశ్చలంగా నా మనసు ఉంది. ఇప్పుడు నేను నిశ్చల భావాన్ని పొందాను, చక్కగా భవజ్వరం పోయింది నాకు, మోక్ష సుఖాన్ని పొందుతున్నాను అని మనసులో అనుకుంటుంది. ఇదంతా వశిష్ఠుల వారు రాముల వారికి చెప్పాడనమాట.
ఓ రామ, చూడాల ఈ విధంగా ఆత్మవిచారణ ద్వారా అత్యంతిక మోహ నివృత్తిని పొంది, అంటే మోహం నుంచి బయటపడి యథార్థతత్వాన్ని గ్రహించగలిగింది. అప్పుడు ఆమెకి రాగ భయ మోహ తమో విలాసాలతో కూడిన అవస్థాత్రయ స్వప్నం నివృత్తమైంది. ఇక్కడ ఏమన్నాడు? అవస్థాత్రయ స్వప్నం అన్నాడు. మనం స్వప్నం ఒకటే స్వప్నం అనుకుంటాం, మూడు అవస్థలోనూ స్వప్నమే అని చెబుతున్నాడు ఇక్కడ. మూడు అవస్థలు స్వప్నాలు అంటే ఏమిటా మూడు అవస్థలు? జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు అనమాట. అందుకని అవస్థ త్రయ స్వప్నం అన్నాడు. అంటే ఈ జాగ్రత్త అవస్థ కూడా ఒక కళ లాంటిదే నాయన, అది ఎప్పుడు జ్ఞానం వచ్చినోడికి తెలుస్తుంది. అలాగే ఈమె అప్పుడు అనుకుందనమాట, రాగ భయ మోహ తమో విలాసాలతో కూడినటువంటిది ఈ మూడు అవస్థలు కూడా. ఆ మూడు అవస్థల స్వప్నం నుంచి నేను ఇప్పుడు విడుదల చెందాను, అవి మూడు నశించిపోయినాయి, నివృత్తమైపోయినాయి అనుకుంది. శరత్కాల ఆకాశమండలంలాగా నిర్మల శాంత స్వరూపంలో విరాజిల్లసాగింది. శరత్కాలం ఎప్పుడు వస్తుంది? వర్షాకాలం అయిపోయిన తర్వాత వస్తుంది. వర్షాకాలంలో ఆకాశం ఎలా ఉంటుంది? మబ్బులతో నిండి అసలు సరిగా ఆకాశం కనపడదు. అందుకని ఆకాశం మబ్బులతో కూడి ఉంటుంది కాబట్టి ఆకాశాన్ని సరిగా చూడలేము వానాకాలంలో, వర్షాకాలంలో. ఆ వర్షాకాలం వెళ్ళగానే శరత్కాలం వస్తే, శరత్కాలం అంటే చంద్రుని వెన్నెల చక్కగా చూడగలిగే స్థితి. చంద్రుని వెన్నెల ఎప్పుడు చూడగలం సరిగా? మేఘాలు లేకపోతే. అంటే శరత్కాల మేఘాలు అలా తక్కువగా ఉంటాయి, అవి కూడా తెల్లగా ఉంటాయి. అంటే నీటిని మోసుకెళ్ళే మేఘాలు కాదన్నమాట. నీటిని అప్పటికే వర్షించేసి ఉంటాయి కదా, ఆ మేఘాలు ఊరికనే అలా ప్రకృతిలో కొంత ఉండాలి కాబట్టి అలా ఉంటూ కనపడతాయి అంతే మనకి. అవి చంద్రుని కాంతికి అడ్డం రావు. అందుకనే చంద్రుని వెన్నెల స్వచ్ఛగా ఉంటుంది అప్పుడని చెప్పుకున్నాం, శరత్కాల చంద్రుని అందుకని చెప్పారన్నమాట. అలా ఆకాశమండలంలో శరత్కాల చంద్రుడు ఎంత నిర్మలంగా శాంత స్వరూపంలో ప్రకాశిస్తుంటాడో, ఆ విరాజిల్లుతూ ఉంటాడో, అలా నేను కూడా ఆత్మానందాన్ని పొందాను, స్వాభావికమైన ఆత్మస్థితి కలిగింది నాకు అనుకుంది. ఓ రామచంద్ర, సంగం లేకుండా ఇచ్చలు లేకుండా యథాప్రాప్తాలైన కర్మల్ని చేస్తూ ఒకదాన్ని త్యజింపక ఒకదాన్ని గ్రహింపక ఉండింది. ఇంకా ఆ చూడాల ఎలా ఉందంటే, ఈ స్వాభావికమైనటువంటి ఆత్మస్థితికి వచ్చిన తర్వాత సంగం లేదు, అంటే ఆసక్తి లేదు దేని మీద, కోరికలు లేవు, ఇచ్చలు లేవు. మరి పనులు చేయకుండా ఉందా అంటే చేస్తుంది. ఎలాంటి పనులు చేస్తుందంటే యథాప్రాప్తాలైన కర్మలు చేస్తుంది. వచ్చిన దాన్ని ఏం వదలటం లేదు, రాని దాన్ని కావాలనుకోవటం లేదు. వచ్చిన దాన్ని వదలటం లేదంటే అది చేయాల్సిన పని ఉంది కాబట్టి చేస్తుంది అన్నమాట. కాబట్టి యథాప్రాప్తాలైనటువంటి కర్మల్ని చేస్తూ ఒకదాన్ని త్యజించగా ఒకదాన్ని గ్రహించగా చక్కగా తన కాలం గడుపుతుంది అన్నమాట.
వివేకం యొక్క దృఢాభ్యాసం ద్వారా పూర్ణానంద స్వరూపం దొరకగానే చూడాల అప్పుడే పుట్టిన కోమలమైన పూతీగలాగా వెలుగొందింది. మురికి ఉంది మనకి శరీరం నిండా. ఎక్కడో వెళ్ళొచ్చాం బయటికి, 2 రోజులు అయింది, స్నానపానాదులు లేవు సరిగా, నీరసంగానే ఉంటాం, అలసిపోయి ఉంటాం, మురికిగానే ఉంటాం. ఇంటికి వచ్చాం, చక్కగా స్నానం చేసాం, భోజనం చేసాం, ఎంత హుషారుగా ఉంటాం, ఎంత శుభ్రంగా ఉంటాం. అలా ఈమె కూడా ఇప్పుడుదోగా ఆ భవరోగంతో పీడింపబడిన ఈమె చూడాలా ఇప్పుడు మరి స్వస్వరూప జ్ఞానాన్ని పొందింది కదా, పూర్ణానంద స్వరూపాన్ని పొందింది కదా. అందుకనే ఇప్పుడు ఆమె ఎట్టా ఉందంటే పుట్టిన కోమలమైన తీగలాగా వెలుగొందింది, శరత్కాల మేఘ పంక్తిలాగా శోభిల్లింది. శరత్కాల మేఘాలు తెల్లగా ఉంటాయి, అవి ఆ చంద్రకిరణాలు కూడా ఇంకా ప్రకాశిస్తూ ఉంటాయి చక్కగా. అందుకని శరత్కాల మేఘ పంక్తిలాగా శోభిల్లింది అని చెప్తున్నారు. అంటే ఆమెలోని మలినాలని అరిషడ్ వర్గాలు అనే మలినాలు పూర్తిగా తొలగిపోయినాయి అన్నమాట ఆమెకి. అందుచేత స్వస్వరూప జ్ఞానం పొందింది. అందుకనే ఆ పాతయన్ని జంజాటాలన్నీ వదిలిన కాబట్టి ఇప్పుడు చక్కగా శోభిస్తోంది అని చెప్పాడు. ఈ చూడాల శోభ సికిధ్వజుని పరిహాసాన్ని గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.